Glucosamine chemical combination కాదు. ఇది నీ పెయిన్ కి నా మదర్కి ఇచ్చాను, ఇప్పుడు కరెక్ట్ అయింది. నా గ్రాండ్ ఫాదర్ కి కొద్దిగా పెయిన్ ఉన్నారు, ఇచ్చాను, కరెక్ట్ అయింది. షుగర్ వాళ్ళకి ఇవ్వకూడదు అని చెప్పేసి 10 ఎగ్జాంపుల్ ఇచ్చాను. ఇవన్నీ ఇచ్చినప్పుడు అలోవెరా చెప్పినప్పుడు నా ఫ్రెండ్ అన్నాడు, నా మూడు ఫ్రెండ్స్ అన్నారు, సార్ ఎసిడిటీ ఉంది, మనం తీసుకుంటున్నాము, ఇప్పుడు అనిపిస్తుంది మోస్ట్లీ అలోవెరా గురించి డిఫరెన్స్ వచ్చింది అని చెప్పేసి కంటిన్యూ చేయండి. కొన్ని మంది సార్ అది నేను ట్రై చేయలేదు, నేను ట్రై చేస్తాను. ఫ్లెక్స్ గురించి చెప్పారు, కొన్ని మంది చెప్పారు మనం తీసుకొచ్చారు. స్పిరులినా నుంచి చెప్పారు, 2-3 మా హౌస్ వైఫ్ చెప్పారు, సార్ మనకి చాలా వీక్నెస్ అవుతుంది, నేను తీసుకొచ్చాను. అన్ని రాసుకోండి రాసుకోండి రాసుకోండి, ఒక్కొక్క ప్రొడక్ట్ అన్ని రాసుకుంటున్నారు, నాకు కావాలి నాకు కావాలి నాకు కావాలి అని చెప్పేసి. ఇదన్నీ అయిన తర్వాత మార్కెటింగ్ ప్లాన్ వచ్చింది. సార్ ఇది ఇక్కడ మీరు ఈ బిజినెస్ చేస్తే కమిషన్ వస్తుంది అన్నారు. నేను 4 A4 size sheet తర్వాత పెన్ అన్ని తీసుకొచ్చేసి ఇచ్చాను. ఎందుకంటే అది బాణం పెట్టాలి కదా, బాణము రౌండ్ గుణాకారం భాగాకారం అని పెట్టాలి మార్కెటింగ్ ప్లాన్ చూపించడానికి. నేను అలాగ అనుకున్నాను, ఇదన్నీ క్యాల్కులేషన్ చేస్తారు, క్యాల్కులేటర్ అన్ని తీసుకొచ్చి ఇచ్చాను, అన్ని సైడ్లు పెట్టేశాను. నా టీంలో ఒక స్టూడెంట్ ఉన్నాడు, 3 years నుంచి చేస్తున్నాడు, 45,000 రూపీస్ అర్న్ చేస్తున్నాడు. నా టీంలో ఒక హౌస్ వైఫ్ ఉన్నారు, వాళ్ళు ఇంటిలో కూర్చొని 18,000 రూపీస్ అర్న్ చేస్తున్నారు పార్ట్ టైంగా, ఫుల్ టైంగా ఇంకా అలాగా ఒక 15 టెస్టిమోనియల్ ఇచ్చారు. మార్కెటింగ్ ప్లాన్ ఏం చెప్పలేదు, 15 టెస్టిమోనియల్ ఇచ్చారు. అది చెప్పినప్పుడు మధ్యలో 2-3 పీపుల్ అడిగారు, సార్ మనం చేయవచ్చు పార్ట్ టైం కాదు, ఫుల్ టైం చేయడానికి కాదు, పార్ట్ టైం బిజినెస్ చేయండి, ఇంత అర్న్ చేసుకోవచ్చా? డెఫినెట్లీ చేసుకోవచ్చు. సో ఇదన్నీ చేసేసి మీటింగ్ అయిపోయింది. ప్రొడక్ట్ ఆర్డర్ తీసుకున్నారు. అప్పుడు ప్రొడక్ట్ ఆర్డర్ ఫామ్, తర్వాత జాయినింగ్ ఫామ్. అందరూ ఒక 10 ఫ్యామిలీలో 8 ఫ్యామిలీ వచ్చారు, 6 పీపుల్ జాయిన్ చేసుకున్నారు, ప్రొడక్ట్ తీసుకున్నారు. బాకీ 2 పీపుల్ జాయినింగ్ వద్దు సార్, నేను ప్రొడక్ట్ తీసుకుంటానని ప్రొడక్ట్ తీసుకున్నారు. ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత నాకు అర్జెంటు అయిపోయింది కదా, టీ తాగేసి వెళ్ళిపోండి. టీ తాగేసి ఎందుకంటే ఇప్పుడు సిద్ధార్థ్ గారు నాకు చెప్పాలి కదా బిజినెస్ ఎలా చేయాలి అని చెప్పేసి ఆయన్ని పంపించేశాను. ఇప్పుడు సిద్ధార్థ్ గారిని పడుతున్నాను. సిద్ధార్థ్ గారు ఇప్పుడు ఇంట్లో ఉన్నారు, ఇప్పుడు నేను ఇచ్చాను, ఇప్పుడు చెప్పండి. లాస్ట్ ఒక పని చేయాలి, లాస్ట్ ఒక పని. ఏం సార్? ఈ joining form, product order form, ఈ డబ్బు రేపు ఆఫీసులు తీసేసి ఇచ్చేయి. నేను ఆఫీస్లో ఇచ్చేస్తాను, మీరు ఆఫీస్కి వస్తారా అన్నాను. నేను రేపు 11 o'clock ఆఫీస్లో ఉంటాను, ఇది ప్రామిస్ నాది. లాస్ట్ తర్వాత రేపు వచ్చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళు, వీళ్ళ ఇంటికి వెళ్ళు, అది ఇచ్చేయి ఇది ఇచ్చేయి చెప్పకూడదు అన్నాను. అసలు చెప్పకూడదు. సరే, ఇప్పుడు వరకు క్లియర్ ఉంది కదా? బిజినెస్ ఎలాగ చూపించారు, క్లియర్ ఉందా లేదా? నా తెలుగు బాగుందా లేదా? అర్థమవుతుందా? నేను నేర్చుకుని వచ్చానండి ఇక్కడికి. మీరు అప్రిషియేట్ చేయాలి.
Okay, thank you. So రేపు 11 o'clockకి నేను ఆఫీస్లో ఉన్నాను, నువ్వు ఇదన్నీ తీసుకొని వచ్చేసి నేను వచ్చిన ముందు ఆఫీస్కి ఇచ్చేయి. 10:30కి వెళ్ళి అదన్నీ ఇచ్చేసి వాళ్ళు బిల్లు గిల్లు అన్ని చేశారు, బిల్లు ఇచ్చారు, ప్రొడక్ట్ ఇచ్చారు, సైడ్లో పెట్టుకొని 11 o'clock వచ్చేసారు. 11 o'clock వచ్చేసి కూర్చున్నాను. నేను బిజినెస్లో జాయిన్ అయినప్పుడు ఒక డైరీ తీసుకున్నాను. బిజినెస్లో జాయిన్ అయినప్పుడు ఒక కొత్త డైరీ పాయింట్స్ రావటం మీ దగ్గర ఉంటుంది కదా, మీరు తీసుకొచ్చుంటారు అన్ని డైరీలు పెన్ను. నేను మాత్రం 3 పెన్ తీసుకున్నాను. నేను 3 పెన్, ఎందుకంటే సిద్ధార్థ్ గారు ఎవ్రీ టైం బిజినెస్ చెప్పండి అంటే అక్కడ వెళ్ళు ఇక్కడ వెళ్ళు అతని ప్రొడక్ట్ అని చెప్పేసి చెప్తారు. ఈ రోజు బిజినెస్ చెప్పినప్పుడు పెన్ ఏమైనా ఆపేస్తే సరే ఆ పెన్ ఆపిందా నేను రేపు చెప్తాను నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి 3 పెన్ పట్టుకున్నాను. ఒక పెన్ పంచర్ అవుతే నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొకటి స్టెప్ని, ఇంకొకటి ఇంకొకటి స్టెప్ని. ఈ రోజు వదిలేకూడదు బాబు. వచ్చి 15 days అయిపోయింది ఫుల్ టైము డబ్బు సంపాదించడానికి. ఒక పైసా పని చేయలేదు, ఒక పైసా బిజినెస్ ఎలా చేయాలి అని తెలీదు. ఇప్పుడు అలాగే చేస్తే ఈ మంత్ అయిపోతుంది, తర్వాత రెండే ఇస్తారు ఇంటికి. సో ఈ రోజు వదిలేకూడదు అని చెప్పేసి అన్ని ప్రిపరేషన్లు వచ్చేసారు, కూర్చున్నారు. డైరీ ఓపెన్ చేసేసి రెడ్ ఇంక్ లో ఓం నమ శివాయ ఓం అని చెప్పేసి అండర్లైన్ చేసేసి రౌండ్ వేసేసి నమస్కారం చేసేసి చెప్పండి. నేనేమనుకున్నానంటే అతను నాకు బీజ మంత్రం ఇస్తాడు, ఒక మంత్రం ఇస్తాడు. ఆ మంత్రం రిపీట్ చేసుకొని రిపీట్ చేసేది ఈ గాయత్రి మంత్రం ఉంది కదా, ఓం బ్రో స్వ అది చేసుకొని ఉంటే ఇది బిజినెస్ అయిపోతుంది అనుకున్నాను. సో నేను ఆ మంత్రం రాయటానికి రెడీగా ఉన్నాను. ఓం బ్రహ్మార్పణం బ్రహ్మావే బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం ఇలాగా. అతను ఊరిని అతను ఏం చెప్పట్లేదు. టీవీ సీరియల్లో పాజ్ ఉంటుంది కదా, అలాగా పాజ్ ఇచ్చేసారు. నేను సార్ చెప్పండి సార్, 15 days అయిపోయింది, సీరియస్గా బిజినెస్ స్టార్ట్ చేయాలి, మీరు ఇప్పుడు వరకు అటెళ్ళు ఇటెళ్ళు అని చెప్పేసి పని చేస్తున్నారు, ఇప్పుడు చెప్పండి. నేను సిద్ధార్థ గారు ఏమన్నారంటే, నీ బిజినెస్ స్టార్ట్ అయిపోయింది, నీ బిజినెస్ స్టార్ట్ అయిపోయింది. నేను నా బిజినెస్ స్టార్ట్ అయిపోయింది అన్న. అవును నీ బిజినెస్ స్టార్ట్ అయిపోయింది. ఏం చేశారు అన్న. నేను బిజినెస్ స్టార్ట్ అయితే ఎవరైనా చేయాలి కదా, ఆటోమేటిక్గా ఏమవుతుంది. ఏం చేశారు అన్న. నువ్వే చేసావు అన్న. మీరేమంటున్నారంటే నా బిజినెస్ నేనే చేశాను, నాకే తెలియకుండా బిజినెస్ అయిపోయింది, నేను చేయలేదు, నాకు తెలియకుండా బిజినెస్ అయిపోయింది. కావాలంటే అక్కడ అడుగు అన్నారు, కావాలంటే కౌంటర్లో వెళ్ళి అడుగు, నువ్వు ఐడి చెప్పు, వాళ్ళు చెప్తారు నీ అకౌంట్లో ఎంత బిజినెస్ ఉంది. అక్కడ వెళ్ళాను, బాబు నా ఐడి ఇది బిజినెస్ ఉందా, నేను ఎలాగే నేను జీరో సార్ అని చెప్తాడు అని చెప్పేసి అడిగితే సార్ ఇంత బిజినెస్ అయింది. నేనేమనుకున్నా అంటే ఈ కొత్తగా స్టూడెంట్ కాలేజీకి వెళ్తే ర్యాగింగ్ చేస్తారు, అతన్ని కలిపేసి అతను వస్తాడు ఊరినే చెప్పేసి బిజినెస్ అయిపోయింది అని.
నేను అదే అంటున్నాను, వీళ్ళిద్దరూ కలిసి ర్యాగింగ్ చేస్తున్నారు. నా కొత్త అతను కదా, కొత్త అతన్ని ర్యాగింగ్ చేస్తున్నారని సిద్ధార్థ్ గారి దగ్గర సీరియస్గా వచ్చేసి చెప్పాను, సార్ లైఫ్ చేంజ్ చేస్తుంది, లైఫ్ చేంజ్ అవుతుంది అని మీరు మీటింగ్లో చెప్పారు. అదన్నీ అనుకొని ఇక్కడ వచ్చాను. ఇప్పుడు 15 డేస్ అది ఇది పని చేసేసి ఇప్పుడు మీ బిజినెస్ అవుతుంది ఆ దగ్గర కూర్చొని మీరు ఆ ఆఫీస్ దగ్గర కూర్చొని ర్యాగింగ్ చేస్తున్నారు, తప్పు సార్. బాబు నీ బిజినెస్ స్టార్ట్ అయిపోయింది సార్. ఎప్పుడు స్టార్ట్ అయిందంటే, ఎప్పుడు సార్ ఎప్పుడు స్టార్ట్ అయింది చెప్పండి సార్. ఏం చెప్పారంటే, నువ్వు బిజినెస్ చేస్తాను అని చెప్పేసి డిసైడ్ చేసేసి జాయిన్ అయ్యావు కదా, ఆ రోజు నుంచి నీ బిజినెస్ స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచి నీ బిజినెస్ స్టార్ట్ అయింది. నువ్వు ఎప్పుడు ప్రొడక్ట్ వాడావో ఆ రోజు నుంచి బిజినెస్ స్టార్ట్ అయింది. ఈ ప్రొడక్ట్ గురించి నీ తెలిసిన వాళ్ళకి ఎప్పుడు చెప్పావో ఆ రోజు బిజినెస్ స్టార్ట్ అయింది. వాళ్ళు ఏ రోజు వాడేసి నీ ఇంటిలో హోమ్ మీటింగ్ చేశానో ఆ రోజు బిజినెస్ స్టార్ట్ అయింది. అయితే నేను అన్నాను, ఆ టైంలో సిద్ధార్థ్ గారిని 13 lakhs 14 lakhs per month cheque ఆ టైంలో. సార్ ఈ 13-14 lakhs cheque చూపిస్తున్నారు కదా, ఇంత పని చేసే వచ్చిందా అన్నారు. నాకు డౌట్, ఇదే పని యాక్చువల్ చూస్తే పని ఏం లేదు, నాకు తెలియకుండా అయిపోయింది. సార్ ఈ పని చేసే మీరు సంపాదిస్తున్నారా అన్నారు. నేను ఈ పని చేస్తే సంపాదిస్తున్నాను. అయితే నేను ఈ పని ఇంత పని చేస్తే నేను సంపాదించవచ్చు అన్నారు. నేను ఈ పని కరెక్ట్గా చేస్తే, డిసిప్లిన్గా చేస్తే, కన్సిస్టెన్స్గా చేస్తే నువ్వు సంపాదించవచ్చు. నేను అనుకున్నాను ఇది భలే బిజినెస్ అయ్యా, ఇది చాలా మంచి బిజినెస్, నేను వాడాలి, కొన్ని మందికి చెప్పాలి. సో ఇంత చెప్తే అయిపోతుందా? అయిపోతుంది. తర్వాత నేను నేర్చుకోవాలి, ఈ బిజినెస్ని అభ్యాసం చేయాలి. తర్వాత నువ్వులాగే నేను నువ్వు ఎలా నేర్పించానో అలాగే కొత్త వాళ్ళకి నేర్పించాలి. అంతేనా అన్నారు. అంతేనా. చాలా ఖుషి అయిపోయింది. మీరు ఏమనుకుంటారు, ఈ బిజినెస్ డిఫికల్టా ఈజీయా? ఇలా చేస్తే ఈ బిజినెస్ డిఫికల్టా ఈజీయా? నా తెలుగు బాగుందా లేదా? నేను మాట్లాడితే మీరు మాట్లాడాలి. నేను మాట్లాడితే నేనేమైనా అడిగితే నేను ఎందుకు అడుగుతున్నానంటే నా తెలుగు ఎలాగుంది అని కనుక్కోవడానికి అడుగుతున్నాను. మీరు ఊరినే కూర్చుంటే నేను మనసుకి ఏమనుకుంటుంది, ఓ నీ తెలుగు బాగాలేదు, అందరూ వాచ్ చేస్తున్నారు అనుకుంటారు. అందుకే నేను అడిగితే మీరు ఏమనుకుంటారో ఏమైనా చెప్పాలి. అవును కాదు నాకు తెలీదు ఏమైనా చెప్పాలి. ఏమైనా చెప్తే నా క్వశ్చన్కి ఒక ఆన్సర్ ఉంటుంది. ఊరినే కూర్చుంటే అది ఆన్సర్ కాదు. యోచన చేయకూడదు ఏం చెప్పాలి అని చెప్పేసి చెప్పేసేయాలి, డిసైడ్ చేసేసి. అందుకే చెప్పినప్పుడు డిసైడ్ చేసి చెప్పేసేయాలి, యాక్షన్ తీసుకోవాలి, యోచన చేయకూడదు. చెప్పాలా వద్దా? ఓకే.